Friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి. అలాగే ఇన్ కేస్ ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే బేగా రెక్టిఫై అయిపోవాలని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తే ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఎలాగైతే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తానండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక కొత్త వ్లాగ్కి అయితే స్వాగతం. అలాగే ఈరోజు అయితే డే 7 పుషప్ ఛాలెంజ్కి అయితే ఎంటర్ అయిపోయాం. సో డే 7 కూడా కంప్లీట్ చేస్తాను. సో అలాగా ఒక 30 డేస్ అయితే pushupchallenge అయితే చేస్తున్నాను అనమాట. సో ఇన్ కేస్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే, సో ఇన్ కేస్ ఎవరైనా జాయిన్ అవ్వాలి పుషప్ ఛాలెంజ్లో అనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ నాకైతే మెసేజ్ చేయండి. ఇంకా మనం కలిసి అయితే ట్రాన్స్ఫార్మ్ అవుదాం. ఇంకా pushupchallenge అయితే స్టార్ట్ చేసేద్దాం. కంప్లీట్ అయిన తర్వాత డైలీ మన రొటీన్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో వీడియో అయితే అన్ని వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇంకా పదండి, let's go.
I feel nauseous, believe me. Never had a lot of shit come easy. Had to work hard, struggle just to be me. Had to rise up just so they could see me. Did what I had to do just to feed me, and what was left over I put towards my dreaming. But the only thing in life that has meaning are the things you gotta work for, believe me. Take into your hands a plan, your own hands can land your own brand. And damn, I feel like no one takes accountability. They want the credibility, convincingly unwilling to put in the hours it takes to get some power. Don't be f***ing sour, take a cold shower, scream until you're louder, work until you're prouder, and f*** all the doubters, they're just your downers. I swear to God they all let me down.
Friends, time అయితే 12:40 అయిపోతుంది. సో పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళాలి, అందుకని ఇప్పుడైతే అప్పడాలు తెచ్చాను. పూరి కూడా ఎవడ పప్పు అయితే వండానండి, పాలకూర పప్పు వండాం తెల్లవారి. అలాగే చారు కూడా ఉంది. సో కూర ఏం లేదు, అందుకని చెప్పి
నాకు చింపరా?
అప్పడాలు తెచ్చాను. అప్పడాలు లేదు తింటే
వద్దు.
వద్దా? ఓ యాపకుండా ఎలా తింటారా? వచ్చి
ఎక్కడైనా ఎక్కడ ఎక్కడ?
అప్పడాలు, పాలకూర పప్పు.
తింటావా?
తింటా.
తీ అప్పడాలు తీ, రెండు తీ.
వద్దునా?
చేపలు కదా, చాలా పూరి.
ఒక్కటి.
ఈ రెండు నువ్వే తినేస్తావా?
ఇదిగో.
ఇంకోటి ఇంకోటి, ఇది కొట్టేసావు. అందుకే చెప్పాను. ఇటు ఒకసారి ఒకసారి నీకు ఇస్తుంది. ఏంటి రోజు చేమలు పట్టేస్తున్నాయి. సరే సరే, కూర్చొని కూర్చొని, టైం అయిపోతుంది. జరుగు అటు జరుగు, వెనక్కి వెళ్ళిపో.
చంద్రయాల.
ఏంటి రోజు చేమలు పట్టేస్తున్నాయి. ఇలా చాక్ పీస్ రాయాలి. ఫ్రెండ్స్, స్కూల్ ఆటో అయితే వచ్చింది. అప్పటికే వీళ్ళు ఇంకా భోజనం చేస్తున్నారు. అందుకనే మనం వెళ్ళి స్కూల్కి దేబెట్స్ వచ్చాం. స్కూల్ ఫీజు అయితే ఇంకా బ్యాలెన్స్ ఉంది. సో వాళ్ళు అయితే కట్టమన్నారు, కడదాం. శాలరీ పడితే ఈ నెల ఇద్దరిది క్లియర్ చేసేయాలి. ఇంకా భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళిపోవడమే అదనమాట. లక్ష్మి తినేస్తుంది భోజనం. వంటలక్క వంటలక్క తినేస్తున్నావా? బాగుంది పప్పు.
బాగుందా?
లక్ష్మి వస్తే గిన్నెలు రెడీగా ఉంచుతుంది.
నేనే దాంట్లో.
ఇదే ఉంటుందా ఇంట్లో? ఇద్దరం డ్యూటీకి వెళ్ళిపోతాం.
అదే కదా, ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళంటే పిల్లలు బాగుంటారు, ఇల్లే బాగానే ఉంటుంది.
ఎవరో లేని ఇల్లు అనుకుంటుంది.
మనం కొద్ది గొప్ప ఇంకా చేస్తాం, ఇంకా సేపు ఇంకా దగ్గర ఉంటుంది.
ఏంటి రోజు చేమలు పట్టేస్తున్నాయి?
అదే మన బియ్యం మళ్ళీ
ఏం కూర తెచ్చా?
బీరకాయ శనగపప్పు పప్పు ఇది వేసుకు బాగుంటుంది.
పప్పు వద్దులే, నాకు నచ్చలే.
బాగుంటుందిలే.
ఇది స్టేషన్లో ఇచ్చారు లక్ష్మికి, అప్పుడప్పుడు వస్తే తెస్తుంది.
భోజనం ఏదో కర్రీ చుట్టుకెళ్ళిపోయాం, మాకు భోజనం అంత కూర ఉంది చాలా.
దొరికినా మర్చిపోయినా ఇక అప్పుడలే.
చూస్తున్నాను అంతే. చూడు అప్పుడే కదా శ్యామల.
నాకు బిర్యానీ తెచ్చుకున్నాను అనుకున్నాం వెళ్ళి.
ఎవరు?
నాగేష్ కళ్ళు ఉంటాడు కదా.
నాగరాజ.
నాగేష్ అంటే ఒకసారి టికెట్లు ఎత్తమన్నాడు టీ పార్లోను. కొంచెం తినేసి కొంచెం బ్యాగులు పెట్టేసుకున్నాడు. పెద్ద మేసరికి నవ్వలేదా. అసలు వాడు ఎప్పుడు చిన్న నేర్పించుకుని అంటాడు, అందుకే రాను కవర్ అనేసాను, కొట్టకు అనేసాను. బుగ్గలు కట్టి గడమా జీవితం మరి తెచ్చుడా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం వచ్చేసరికి 8:30 అయ్యిందనమాట. సో 8:30 అయ్యింది. రాత్రిపూట మనం తింటాం రొట్టె ముక్కలు. ఇది వచ్చేసరికి పప్పు ముద్ద, ఇది వచ్చేసరికి చిక్కుడుకాయ కూర, పిల్లలు వదిలేసిన కూర అనమాట. సో మనకు మిగిలింది, ఇంక తినేద్దాం. ఇప్పుడు పప్పుతో చపాతీ బాగుంటుంది. పెరుగన్నం చపాతీ కాంబినేషను చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ చపాతీలు ప్రతి శుక్రవారం మా అమ్మ చపాతీ చేసుకుంటా నేను వెళ్ళి ఒకటి నొక్కేసేవాడిని. పెరుగన్నం, తోటకూర పప్పు, చపాతీ, బుర్రపాటు టేస్ట్. మిరపకాయ ఉంది.
కూర ఏం తెచ్చుకున్నట్టు మళ్ళీ కూర ఇంకొందా? కూర ఇంకొందా?
లక్ష్మి తినేసింది. ఎవరైనా రాత్రి తాగుతారు పాలు, లక్ష్మి తింటది ట్యాబ్లెట్లు. ఈ ట్యాబ్లెట్లు అన్నీ నవలాలి.
మరి పాలు ఓడిన పాలు అయితే బాగున్నా వేయట్లేదు మనకు.
రోజు ట్యాబ్లెట్లు వేసుకోవడం, పని చేసుకోవడం, అంతేనా? రోజు ట్యాబ్లెట్లు వేస్తావు కదా, నీకేమనిపించదా?
అంటే టాబ్లెట్లు కాదు, తెల్లవార పడుకుంటుంది నైట్. పడుకోంతడికి మరి చేతులు కాలు అన్నీ పట్టేస్తాయి. మళ్ళీ అవి అలా ఎంత నరకమంటే అలాగ అనిపిస్తున్నాను. మళ్ళీ అవి ఎప్పుడంటే మళ్ళీ వదిలేస్తాను. కరెక్ట్గా 10, 11 అవుతుంది. మళ్ళీ ఒళ్ళంతా బాగుంటుంది.
అంతే. మరి ఏటవుతుంది నాకు అర్థం అవ్వలే. కల్లా లెగిసానంటే దువ్వును కూడా పట్టుకోలేకపోతాను, అలాంటి పరిస్థితి అయిపోతుంది. అలాంటి ఏడు చేయడం సాయంత్రం పర్లేదు, మళ్ళీ సాయంత్రం ఎంత పనైనా చేసేస్తాను. తెల్లవారు మాత్రము గ్లాస్ కూడా పట్టుకోలేకపోతాను. ఏంటి మరి అర్థం అవ్వట్లేదు.
నువ్వు ఫ్రెండ్స్కి హాయ్ చెప్పలే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నవ్వించుకున్నాను. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటాం. ఏ కాళ్ళకి నేట్ అయిపోతుంది, తగ్గట్లేదు తెలీదు, కనబడదు తీసిన. ఏటి వచ్చాను, పనులన్నీ చేశాను, వంట చేశాను. ఎంత కూర్చున్న టైం అయిపోద్ది, మనం కూర్చుంటే టైం కూర్చోదు. ఏదో టాబ్లెట్ పడిపోయింది ఇటు. అందుకే మరి డ్యూటీ అంత మళ్ళీ పడుకోవాలి కదా.
పప్పులో ఉప్పు ఎక్కువయిందా?
నాకు సరిపోయింది. కూర ఉంది ఇంకేసుకో, నీళ్ళు వేయలేదు. అలా టమాటీ ఒక టమాటీ వేసి అలా దగ్గరికి వేపేసా. ఉంటే తల వరకు ఉంటాయిలే, చారు ఉంది కూర సరిపోతుంది. ఇంకేంటి ఎందుకు నాకైతే ఎప్పుడైతే ఈ నొప్పులు తగ్గుతాయని భయం, ఆలోచించుకుంటాను రోజును ఏటి బాధ అనేసి. ఏడు చేయడం మాత్రం అట్లా. మరి ఉదయం వస్తాయి నొప్పులు, సాయంత్రం ఉదయం 10, 11 అవుతేప్పుడు మరి ఇంకే నొప్పులు ఉండవు. అదే నాకు అర్థం అవ్వట్లేదు. ఉదయమే చాలా కష్టమైపోతుంది అస్సలు, జడ కూడా వేసుకోలేక పరిస్థితి వచ్చేస్తుంది. అలా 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 దూసుకుని పెట్టుకుని పారిపోతాను డ్యూటీ. ఏడు చేయడం అర్థం అవ్వట్లేదు.
టాబ్లెట్ వేసా.
ఈ బిల్ల టాంగ్ బిల్లగా ఉంటుంది, చీను తీగ పుల్ల పుల్లగా ఉంటుంది ఇది.
ఈ టాబ్లెటా?
ఉన్న డొక్కులు ఉన్నాయి, అవి వేసుకుంటే తలవారు కూడా నేసిపోతున్నా. వాడలు ఇవి ఉన్నాయని వాడలేదు, లేకపోతే మరి ఇప్పుడు వాడినా కూడా డబ్బులు లేవు. అందుకు మరి ఇంకా 4 రోజుల వరకు అలా కరిపెడుతున్నా. అవి వేస్తే తెల్లవారు కూడా పెంచేస్తాయి, తెల్లవారు లేచి వంటగా చేసిగలే. మరి అలాగని ఇప్పుడు కొనుక్కోలేనని సైలెంట్గా వాడుతాను. ఆ వల్ల అవి కోడిన భయం ఏంది పర్లేదు. అవి మా ఊరు డాక్టర్ రాయేసాడు అవి, అంటే మెడికల్ షాప్ తీసుకుని కాదు, మా ఊరు డాక్టర్ రాశారు అవి. డాక్టర్ రాసిన కాబట్టి పర్వాలేదు. కానీ అప్పుడు నొప్పి ఏటి ఉండేది కాదు 2 రోజుల తర్వాత, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఏటో అర్థం.
Bye.
Okay, bye friends. రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అలాగే వెళ్తుంది లైఫ్ మరి.
ఓకే.
ఒడిదుడుకుల మధ్య, కష్టాలు సుఖాల మధ్య అలా వెళ్తుంది. Bye, take care.